ఎగిరింది ఎగిరింది, గాల్లోకి పేపర్ ఎగరుతుంది గాయస్. ఈ పేపర్ని అయితే ఈ మూల తీసుకొని ఇలా fold.
అబ్బా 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 ఆహా అట్టా.
So hello guys, welcome back to the YouTube channel Gudur Pareshan boys. ఈ మధ్య అయితే మన Instagram ఒక రీల్ అయితే ట్రెండ్ అవుతుంది, గాల్లోకి పేపర్ ఎగరుతుంది గాయస్. ఇప్పుడు మనం అదే ట్రై చేద్దాం. అందరూ స్కిప్ చేయకుండా అయితే లాస్ట్ వరకు అయితే చూడండి. అలానే లైక్ చేయడం అయితే మర్చిపోవద్దు, సబ్స్క్రైబ్ చేయడం కూడా మర్చిపోవద్దు, కామెంట్ చేయండి అబ్బా. మీరు కామెంట్ చేస్తే నాకు ఒక మోటివేషన్గా ఉంటుంది. ఈరోజు మనం ఈ పేపర్ని అయితే గాల్లోకి ఎగరేద్దాం గాయస్. Instagram బాగా ట్రెండ్ అవుతుంది ఆ వీడియో అయితే, మనం కూడా ఒకసారి ట్రై చేద్దాం. అది రియలా ఫేకా? ఆల్మోస్ట్ ఎగరుతుంది, బట్ మనం కూడా ఒకసారి ట్రై చేయాలి కదా మన చేతులతో. ఈ పేపర్ని అయితే ఈ మూల తీసుకొని ఇలా ఫోల్డ్ చేయాలి. ఇలా మూలకి ఇక్కడ అంచుల వరకు అయితే ఫోల్డ్ చేయాలి, కరెక్ట్గా చూసుకోవాలి. మనం కొద్దిగా మిస్టేక్ చేసినా కూడా మళ్ళీ మొత్తం రాంగ్ అయిపోద్ది. ఇలా ఫోల్డ్ చేసి ఇలా ఫోల్డ్ చేసామా, ఇటు సైడ్ మిగిలిపోయింది కదా, దీన్ని ఇలా తీసుకొని కరెక్ట్గా మళ్ళీ అది కూడా కరెక్ట్గా పెట్టి ఇలా పెట్టేసామంటే ఇప్పుడు దీన్ని చింపాలి. అయ్యో గాలి ఒక్క గాలి ఎక్కువ వస్తుంది గైస్, పేపర్ ఎగిరిపోతుంది. ఇలా చింపాలి, కరెక్ట్గా చింపాలి. ఎందుకంటే ఇలా కరెక్ట్గా పెట్టామంటే మనకి గాల్లో పేపర్ కరెక్ట్గా ఎగరుతుంది. దీన్ని పక్కన పడేసి ఇంత పేపర్ వచ్చింది కదా, ఈ పేపర్ని అయితే మడత పెట్టి చింపాం కదా. ఇప్పుడు ఈ పేపర్ని అయితే ఈ మూల ఉంది కదా, ఈ మూల ఈ మూల ఇలా కలపాలి. తర్వాత ఈ మూల కూడా ఇలా కలపాలి. ఇక్కడ ఈ మూల కూడా ఇలా కలపాలన్నమాట. నాలుగు మూలలు ఇలా కలపాలి. ఇప్పుడు ఒక షేప్ వచ్చింది చూడండి మనకైతే. ఇప్పుడు దీన్ని ఇలా మొత్తం నలిపేయాలి, బాగా నలిపేసి
రే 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 ఏంట్రా ఇది?
ఇలా నలిపేసిన తర్వాత దీన్ని మళ్ళీ తీయాలి.
అంటే అది
వీడు ఎందుకు నలిపారని మీరు అనుకోవచ్చు, నలిపితే యూజ్ ఉంటుంది అనమాట. అంటే ఫాస్ట్గా ఎలగదు, ఇలాగా అంత ఫాస్ట్గా ఎలగదు, అందుకోసం. ఇప్పుడైతే దీన్ని ఇలా తీసుకొని మళ్ళీ సేమ్ ఇందాకలాగే పెట్టామా, మళ్ళా ఈ మూల ఇలా తీసుకున్నాము. ఇదండి ఈ చివరన అంచు ఉంది కదా, ఈ అంచుని ఇదోండి ఇలా మడవాలి గట్టిగా, మరీ అంత గట్టిగా కాదు, ఇదోండి ఇలా గట్టిగా మడిచారంటే ఇది మొత్తం వెలిగించిన తర్వాత ఇది ఉంది కదా, ఇది ఒక్కటే ఇది ఉంది కదా, ఇది ఒక్కటే వెలుగుతూ ఉంటుంది, అప్పుడు పైకి వెళ్తుంది.
అబ్బా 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 ఆహా అట్నా.
దీన్ని ఇలా మడవండి, మడిచి దీన్ని ఒక షేప్కి తీసుకురావాలి. ఇదండి ఇలా ఒకవేళ ఇట్లా ఏమైనా ఉంటే నీట్గా తీసుకోండి. తీసుకున్నారా అంతే గాయస్, ఇదైతే ఇప్పుడు రెడీ అయిపోయింది. అది ఒకసారి అయితే టెస్ట్ చేద్దాం.
ఈ పక్క ఈ పక్క వెలిగి.
దో నువ్వు ఈ పక్క ఈ పక్క వెలిగి, నేను ఈ పక్క ఈ పక్క వెలిగిస్తా. ఫ్రెండ్స్ ఇప్పుడు చూసుకున్నట్టయితే ఈ మూల ఈ మూల ఈ మూల ఈ మూల అంటే నాలుగు మూలలు అగ్గి పెడితే వెలిగేయాలి మనం. అయ్యా అయ్యా ఒక సైడ్ వెలిగి ఒక సైడ్ వెలగలేదురా
పరుగు పోయిందిగా, ఇంకెలా తలెత్తుకుంటావు?
గాయస్. పైకి ఎగరుతుంది అంటే పైకి కాదు కదా,
మ్యూజిక్.
కనీసం ఎంత కూడా లేదు. గాయస్ ఇందాక మనం చేసింది అయితే ఫెయిల్ అయిపోయింది. ఇది మళ్ళీ ఇంకొకటి సెకండ్ టైం ట్రై చేద్దాం. మళ్ళా పెట్టి వెలిగిద్దాం. ఈసారి ఇది ఫెయిల్ అవుతుందా సక్సెస్ అవుతుందా? అటు సైడ్ వెలిగి గమనం వెలిగి. ఈసారి ఎగిరేటట్టుంది గాయస్, ఎగరుతుంది ఎగురుతుంది, ఎగురు ఎగురు. అయ్యా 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 ఎగిరింది ఎగిరింది ఎగిరింది. అంత పైకి వెళ్ళింది. అయ్యో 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 రే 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 నెక్స్ట్ లెవెల్ గాయస్, experiment అయితే సక్సెస్. ఇంకా ఇప్పుడు మనం కొన్ని ఎక్కువగా చేసి వెలిగిద్దాం. ఒకటి వెలిగించాం కదా, ఇప్పుడు దానికంటే ఇంకొక ఒక మూడు చేద్దాం. ఒక మూడు వెలిగిద్దాం ఒకేసారి, ఇంకా ఎట్టుంటారు చూద్దాం. ఇంకా థ్రిల్గా ఉంటుంది గాయస్, చూస్తానే ఉండండి, స్కిప్ చేయకూడదు లాస్ట్ వరకు. మీరైతే లైక్ చేయడం అయితే మర్చిపోవద్దు, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి గాయస్. కష్టపడి చేశాను గాయస్, ఫస్ట్ సారి ఫెయిల్ అయిపోయింది, సెకండ్ సారి ఎట్లనో దేవుడి దయవల్ల వచ్చింది. ఇప్పుడు మరికొన్ని కొన్ని చేద్దాం, ఇంకొక మూడు చేద్దాం. మూడు చేసి మళ్ళీ మొత్తం వెలిగిద్దాం. మూడు ఒకేసారి వెలిగితే అట్లంతే, ఇప్పుడు ఒకటే వెళ్ళింది కాబట్టి ఇంకో మూడు వెలగతాయి ఒకేసారి. స్కిప్ చేయకుండా రెండు వరకు అయితే చూడండి గాయస్. మన దగ్గర న్యూస్ పేపర్లు అయితే అయిపోయాయి అన్ని. లాస్ట్కి ఇదిగోండి ఒకటి రెండు, అది పెద్దది చిన్నది, పెద్దది అయితే పై ఎగరుతుంది, చిన్నది ఎగరుతుంది ఎగరుతుంది మాకు కూడా తెలీదు. ఇప్పుడైతే మనం ఈ రెండు న్యూస్ పేపర్లు అయితే వెలిగిద్దాం, గాల్లోకి పంపిద్దాం.
ఇది వెలిగించుకుంటే ఫాస్ట్గా వెలిగించచ్చు అని ఇది ఒకటి తయారు చేసాం మళ్ళీ. అయ్యమ్మా గైస్ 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 లేచింది లేచింది, లేలా లేలా లేలా, దానికి ఫోర్స్ సరిపోవాలా. ఇదే ఇది ఫెయిలా
బాగైందా? ప్రతిదానికి over expression.
Guys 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 వెలిగింది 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 గైస్. చిన్నగా చిన్నగా లేచింది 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 లేచింది, లైట్గా లేచింది గైస్. అది పెద్దదైతే ఫెయిల్ అయిపోయింది, నీ వల్ల ఫెయిల్ అయిపోయింది అది. రే
అరే నేనేం
నే గాలి ఎగరాల్సింది కింద పోతుంది మా అది. అంతా
టూ.
చిన్నదైతే కొద్దిగా పైకి వెళ్ళి అలా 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 ఎగిరి అలా ఎగిరింది. పెద్దదైతే అసలుకే ఎగరలేదు. పెద్దది చూసారు కదా, అసలు పైకే ఎగరలేదు. చిన్నదే కొద్దిగా బెటర్ అనుకుంటా. సగం దూరం వెళ్ళింది, ఎగరుతుంది అనుకున్నానా ఎగరలేదు. కొద్దిగా అట్లా అనుకున్నది కొద్దిగా పైకి లేచింది, మళ్ళా పడిపోయింది. పెద్దదైతే అసలుకే ఫెయిల్ అయిపోయింది ఇద్దండి వీడి వల్ల. ఇంక మనం ఏం చేయలేం. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు, లైక్ చేయడం కూడా మర్చిపోవద్దు. మన ఛానల్ని చూస్తూనే ఉండండి, మీ ముందుకు మంచి మంచి వీడియోస్తో వస్తూనే ఉంటాను. అందరికీ బాయ్ గాయ్స్.